అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరు కావేరి ట్రావెల్స్ బస్సు అర్ధరాత్రి బైకును ఢీకొని అగ్ని ప్రమాదానికి గురై ఇరవై మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనపై ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపరిహారం ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలిపారు. దుబాయ్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాదంపై ఆరా తీసి గాయపడిన వారికి అవసరమైన వైద్య సహాయం అందించేందుకు అధికారులను ఆదేశించారన్నారు. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చర్యలు తీసుకునేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని శ్రీనివాసులరెడ్డి పేర్కొన్నారు.
చాలా బాధాకరం, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నా. తెల్లవారుజామున మూడు గంటలకు కావేరీ బస్సు అగ్ని ప్రమాదానికి గురై దాదాపు ఇరవై మంది చనిపోవడం, మిగిలిన వారికి గాయపడడం, ఇవన్నీ కూడా చాలా బాధ కలిగిస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి ఒక్కరికి కూడా బాధితులైన వారికి హాస్పిటల్ చేర్పించడం కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా చేసి వాళ్ళందరినీ కూడా మిగిలిన వాళ్ళని కాపాడడం కూడా ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం తప్పకుండా ఈ మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. చనిపోయిన వాళ్ళకి, మృతులకందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. ప్రమాద కారణాలను కూడా గుర్తించి భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా ప్రభుత్వం నివారణ చర్యలు కూడా తీసుకునే దాంట్లో ఎటువంటి వెనుకాడబోదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఆయన ఈరోజు దుబాయ్లో ఉన్నా కూడా మరి కార్యక్రమం మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రభుత్వాన్నంతా కూడా అక్కడ బస్సు ప్రమాదం ఘటనకు పంపించి కాపాడే మీ
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం.